Don Media కు స్వాగతం. కేరళలో మహా కుంభాభిషేకం ప్రారంభం. రెండు వందల డెబ్బై ఏళ్ల తర్వాత మహా కుంభాభిషేకం ప్రారంభం. కేరళలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం రెండు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత అరుదైన మహా కుంభాభిషేక వేడుకలకు శ్రీకారం చుట్టింది. పురాతనమైన ఈ ఆలయం పునరుద్ధరణ పనులు ఇటీవలనే మొదలెట్టారు. ఆలయ పవిత్రతను ప్రతిష్టాపించడం, ఆధ్యాత్మిక శక్తిని బలోపేతం చేయడమే ముఖ్యోద్దేశంగా మహా కుంభాభిషేకం ప్రారంభమైంది. ఇలాంటి పవిత్ర క్రతువులు రెండు వందల డెబ్బై ఏళ్ల తర్వాత మళ్లీ ఆచరణలోకి తీసుకువచ్చారు. పురాతన ఆలయ సంప్రదాయాలను ఆచరించేందుకు ఆలయ యాజమాన్యం నడుం కట్టింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.